కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, pawan kalyan గారు నిన్న తిరుపతిలో ఒక పెద్ద మీటింగ్ పెట్టారు వారాహి బండి మీద. సో సనాతన ధర్మం అని, రాముడు మావాడని అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిన్న. సో దాని మీద మీ విశ్లేషణ అంటారు?
ఎవరైనా అనుకోవచ్చు, ఎవరెవరినైనా అనుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ అభిమాన దేవుడు ఉన్నారనుకోండి, రాముడు మా వారు అనుకుంటారు, క్రైస్తవులేమో జీసస్ మా వాళ్ళు అనుకుంటారు, మహమ్మదీయులు ప్రవక్త మా వాళ్ళు అనుకుంటారు. తప్పేం లేదు కదా. గౌతమ బుద్ధుడిని బౌద్ధిజం తీసుకున్న వాళ్ళు మా దేవుడు అనుకుంటారు, గురునానక్ని సిక్కులు భావిస్తారు. అదే చెప్పాడు కదా నిన్న pawan kalyan గారు కూడా, నా ధర్మాన్ని నేను పాటిస్తూ హిందూ అంటే మన లౌకిక భారతదేశంలో సనాతన ధర్మానికి గౌరవిస్తూ అన్య మతాలకు సంబంధించిన వాళ్ళని కూడా నేను గౌరవిస్తాను, సమానంగా చూస్తాను అని చెప్పి చెప్పాడు ఆయన. అదే కదా నిన్న చెప్పింది ఆయన మాటల్లోని సారాంశం. దానికి సంబంధించి నా ధర్మాన్ని నా నా మతాన్ని అగౌరవపరిస్తే నేను చూస్తూ ఊరుకోవాలా? ఆధిపత్యం మాదయ్యి ఉండి మేము ఇంతమంది హిందువులం ఇక్కడ ఉన్న తర్వాత వేరే వాళ్ళు నా మతాన్ని కించపరుస్తూ ఉంటే తల వంచుకొని వెళ్ళాలా అని చాలా స్పష్టంగా ప్రశ్నించాడు. దాన్ని చట్టారూపేణా లేకపోతే ఎట్లా చేయాలి అనేది న్యాయస్థానాలకు విన్నవిస్తా అన్నాడు, కేంద్రానికి విన్నవిస్తా అన్నాడు. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం వాళ్ళే ఉండ కాబట్టి ఏ నిర్ణయం తీసుకుంటారో మనం చూడాలి.
ఓకే, ఇంకొకటి సార్, నిన్న తిరుపతిలో లడ్డు వివాదంలో దీక్ష చేపట్టారు. సో అదేవిధంగా దుర్గమ్మ తల్లి దగ్గర ఇట్లా తుడుస్తా ఒక వీడియో బయటకు వచ్చింది. సో బయట ట్రోలింగ్ బాగా జరుగుతుంది. ఏం జరుగుతుందంటే ఆయన ఉప ముఖ్యమంత్రి లేకపోతే ఒక పనోడా అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
అది మాట్లాడే వాళ్ళ విఘ్నతకు వదిలేయాలి. ఆయన దీక్షలో ఉన్నాడు, దీక్ష పూర్తయిన తర్వాత మరి అక్కడ అక్కడ మెట్లు కడుగుతాను అన్నాడు, కడుగుతాడు కదా ఆయన. అక్కడ పనాడు ఎలా అవుతాడు? ఇక్కడ మెట్లకి వెళ్ళాలా? దీక్షలో ఉన్నాడు, దీక్ష పూర్తి చేసుకోవాలి కదా. దీక్ష పూర్తి చేసుకోవాలనుకుంటే ఎక్కడికి వెళ్ళాలో ఒక నిర్ణయానికి వస్తుంది కాబట్టి అక్కడికే వెళ్ళ వెళ్తారు. అది పనాడా ఇవన్నీ మాట్లాడుకునే వాళ్ళు పనికి మాలిన వాళ్ళు. అక్కడ వాస్తవాలు ఏంటి, ఏం జరుగుతుంది, ఆయన దీక్షకు సంబంధించిన పనులు ఏదన్నా చేస్తున్నాడా, పక్క పనులు ఏదన్నా చేస్తే మనం అప్పుడు దాని గురించి మాట్లాడుకోవాలి. దేవుడి దగ్గరికి కదా వచ్చింది, ఆ దేవుడికి అపచారం జరిగిందనే కదా ఆయన దీక్ష పూనింది. మరి ఇంకా ఆ దేవుడి దగ్గర రాకుండా ఎట్లా వెళ్తాడు? దాన్ని కూడా విమర్శించే వాళ్ళు మనం ఏం చెప్పాలి ఇంకా?
ఓకే, నిన్న సనాతన ధర్మం గురించి pawan kalyan గారు మాట్లాడారు. ఉదయనిధి స్టాలిన్ గురించి కూడా ఈ వ్యాఖ్య తీసుకొచ్చారు. సో సనాతన ధర్మాన్ని ఎవరైతే నిర్మూలిస్తారో వాళ్ళని నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోనని pawan kalyan గారు చెప్పారు. సో దాని మీద మీరు ఎలా చూస్తారు?
అంటే ఇప్పుడు మరి భారతదేశంలో సనాతన ధర్మానికి మళ్ళీ తిరిగి పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో వీళ్ళందరినీ ఐక్యం చేసే కార్యక్రమంలో ఆయన ముందుకు వచ్చాడని భావించాలి. చూద్దాం మరి ఆయన ఎంతమంది ఎంత నడుస్తారో, దాని మీద ఎంతవరకు కట్టుబడి ఉంటాడో, మరి ఏ విధంగా భారతదేశ వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాడు, ఎంతమందిని ఆకర్షితులుగా చేయించుకోగలుగుతాడో, ఎంతమంది ఆయన నడుస్తారో చూడాలి.
pawan kalyan గారు ఒక ఉద్యమం చేస్తున్నారంటారా?
అంతే కదా మరి, ప్రారంభం ఇది.
ఓకే.
తన సనాతన ధర్మం గురించి, రాముడి గురించి, లేకపోతే దేవుళ్ళ గురించి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు కదా. కాబట్టి ఒకటి, మన జరుగుతున్న ఈ పదకొండు రోజుల కార్యక్రమాలు పూర్తయిపోయినాయి. ముగింపు సందర్భంగా నిన్న ప్రజలను ఉద్దేశించి మాట్లాడాడు. అలాగే నేను కేంద్రానికి నివేదికలు పంపిస్తాను, మరి చట్టం ఎలా అంటే దేవాలయాలకు సంబంధించి కొన్ని ప్రత్యేక చట్టాలు చేయాలనే ఆలోచనలో ఉన్నారు కదా. చూద్దాం మరి, అయ్యా కార్యరూపణ దాలిస్తే అంటే అప్పుడు మనం మత రాజ్యంగా ఏర్పడాలా, లౌకిక రాజ్యంగా ఏర్పడాలా అనేది న్యాయమూర్తులు లేకపోతే కేంద్ర పెద్దలు ఒక నిర్ణయానికి రావాలి కదా. దాన్ని బట్టి మరి ఈయన ఏం చేస్తాడో చూద్దాం.
అంటే వ్యతిరేక పార్టీ వాళ్ళు ఏమన్నారంటే, నిన్న నైట్ pawan kalyan గారి నుంచి వచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆయన మాట్లాడినవి కాదు, సెంట్రల్ నుంచి మాట్లాడిన మాటలు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఆయన కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాగస్వామి, ఆయన ఉప ముఖ్యమంత్రి.
అవును.
మరి వాళ్ళందరూ కలిసే ఉంటారు కదా. కేంద్రాన్ని నేనే తీసుకొస్తున్నాను భారతీయ జనతా పార్టీని అని చెప్పని భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మైత్రి బంధాన్ని మళ్ళీ కొనసాగించడానికి సూత్రధారి అయితే ఆయనే కదా. కాబట్టి ఆయన ఏం మాట్లాడినా సహజంగానే ప్రతిపక్షాలు భారతీయ జనతా పార్టీ మాట్లాడించిందనో లేదా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడించారనో భావిస్తారు. అందులో తప్పైతే కాదు. నిన్న చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన, తనకున్నటువంటి నమ్మకాన్ని గురించి, తన కుమార్తె గురించి, కుమార్తె డిక్లరేషన్ గురించి చాలా స్పష్టంగా చెప్పాడు కదా. అందుట్లో ఏం దాచుకోలేదుగా.
ఒక మరి jagan గారు, jagan గురించి ఏం చెప్తారు మరి?
ఏమని చెప్పాలి jagan గురించి?
ఆయన హిందువా లేకపోతే క్రిస్టియనా?
ఎవరు?
jagan గారు.
ఆయన నాలుగు గోడల మధ్య క్రిస్టియన్ అన్నాడు. బయటకు వచ్చిన తర్వాత అన్ని మతాలు నాకు సమానమే కాబట్టి అన్ని మతాలు నన్ను స్వీకరించాలి అన్నట్టే మాట్లాడాడు ఆయన. అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తి, నాలుగు గోడల మధ్య మాత్రమే ఆయన క్రిస్టియన్.
అంటే మీ పార్టీ వాళ్ళు, కూటమి పార్టీ వాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారని చెప్తున్నారు.
ఇప్పుడు అధికారం కావాలంటే ఏదో ఒకటి చేయాలా.
అధికారం వచ్చింది కదా.
వీళ్ళు కాదు, వాళ్ళు వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వీళ్ళేం రెచ్చగొట్టలేదే. అధికారంలో ఉన్న తర్వాత ఎవరిని రెచ్చగొడతారు? మాట్లాడటానికి ఒక అర్థం అనేది ఉండాలి కదా. నువ్వు నీ దగ్గర డబ్బులుంటే నా జేబులో ఒక్క రూపాయి కూడా లేవు, నా దగ్గర దొంగతనం ఎలా చేయగలవు నువ్వు? డబ్బు అవతల దగ్గర డబ్బులు ఉంటేనే కదా దొంగతనం చేసేది. వాళ్ళు అధికారంలో ఉన్నారు, నీ దగ్గర అధికారం లేదు, నువ్వు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి నిన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తా అన్నాడు. ఎందుకు వెళ్తా అన్నాడు? శుక్రవారం వచ్చింది, న్యాయస్థానానికి వెళ్ళాలి కాబట్టి ఆ వంక పెట్టుకొని వాళ్ళ శ్రేణుల్ని పిచ్చాళనం చేసి నాలుగు గంటల తర్వాత నేను వెళ్ళట్లేదు అన్నాడు.
అంటే అక్కడ నుంచి తప్పు తప్పించుకోవడానికి కోసం మీరందరూ దేవాలయాలకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పూజలు చేయించమన్నాడు. అయినా శ్రేణులు కదలలేదు, ఎందుకంటే నీ మీద నమ్మకం లేదు కాబట్టి. విద్వేషాలు రెచ్చగొట్టాలనుకుంది నువ్వు, నలభై వేల మందిని తీసుకుని పైకి వెళ్ళాలనుకుంది నువ్వు, జన సమీకరణ చేసింది నువ్వు. వీళ్ళేం చేయలేదే, రమ్మన్నారు, ఎంతమంది వస్తున్నారో చెప్పమన్నారు. ఆ వివరాలు ఇచ్చేతలకి నీ బండారం బయటపడింది కాబట్టి నువ్వు మానేసావు. నువ్వు అనుకుంది తిరుమలకి ఎక్కాలని కాదు కదా, డిక్లరేషన్ మీద సంతకం పెట్ట అది వివాదం చేయాలనుకున్నావు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు.
ఓకే, ఇంకొకటి వచ్చేసరికి pawan kalyan గారు ఎలక్షన్ ముందు ఒక వాగ్వాదం చేశారు. అప్పట్లో పెద్ద ఎత్తున వైరల్ కూడా అయింది. ఎనభై వేల అమ్మాయిల మంది మిస్ అయ్యారు, వాళ్ళందరినీ అధికారం ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, అధికారం వచ్చింది అమ్మాయిలే మహిళలు అంటే మా అమ్మాయిలు కదా ఓకే, ఓకే, మహిళలు మిస్ అయ్యారు, అధికారంలో రాగానే అందరినీ వన్ బై వన్ పనులు చేస్తామని చెప్తున్నారు.
ముప్పై వేల మంది మహిళలు మహిళలు కాదు, మహిళ వేరు అమ్మాయి వేరు.
సో ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఆ పనులు చేయకుండా దీక్షలు, మతాలని, మత విద్వేషాల గురించి మాట్లాడటం ఎంతమేరకు వాస్తవం, ఎంతమేరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఆ పనులు జరుగుతూ ఉండే కొంతమంది మహిళలు వెనక్కి తీసుకొచ్చారు.
ఎవరిని
వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎవరంటే బలవంతంగా వెళ్ళి ఎక్కడ వాళ్ళ వాళ్ళ ఇష్టానికి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి పలానా చాట ఉండేవాళ్ళు, ఇప్పుడు రకరకాలుగా వెళ్ళారు. ఆ వెళ్ళిన వాళ్ళు కొంతమంది వెనక్కి వచ్చారు. ఆ వెనక్కి వచ్చిన వివరాలు కూడా మనం ప్రకటించారు. ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారో ఎక్కడున్నారని చెప్పని పర్యవేక్షణ చేయాలా. వంద రోజుల్లోనే పూర్తి కాదు ఏ కార్యక్రమం కూడా. వాళ్ళు ఎక్కడున్నారో గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు పలానా చాట ఉన్నారని విచారణలో తెలితే అక్కడ బలవంతంగా తీసుకెళ్లారా, వాళ్ళ ఇష్టానికి వెళ్ళారా? ఇష్టానికి బయటికి వెళ్ళారనుకోండి, వాళ్ళు వాళ్ళ ఇష్టం వస్తే వస్తారు, లేకపోతే రారు. మహిళలను తీసుకెళ్ళి వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ చేతిలో బందీలై ఉన్నారా? బందీలయ్యే వాళ్ళని ఎలా విడిపించాలి? ఆ కార్యక్రమంలో ఉన్నారు. అది కేంద్రం ఇచ్చింది అన్నాడు, గుర్తుపెట్టుకోవాలి. ఆ సమాచారం కేంద్రం దగ్గర నుంచి తీసుకున్నాను అన్నాడు. అంటే కేంద్రం దగ్గరే ఉంది కదా ఆ సమాచారం, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళారు అనేది. మరి కేంద్రం పాత్ర కూడా ఉంది కదా దీంట్లో, వాళ్ళకి సమాచారం ఉంది కదా. వాళ్ళతోటి వీళ్ళు సమన్వయం చేసుకొని వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళని నిర్బంధించారా లేకపోతే వాళ్ళే ఉన్నారా అనే దాని గురించి తెలుసుకున్న తర్వాత వస్తా ఉన్న వాళ్ళని తెచ్చుకుంటారు. భయపడి పారిపోయారు ఇందుట్లో వాళ్ళందరూ వెనక్కి వస్తున్నారు కదా, ఇక్కడ చూసి భయపడి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వెనక్కి వస్తున్నారు కదా ఆంధ్ర రాష్ట్రం. వాళ్ళందరూ లెక్క చెప్పమంటే నీకు నాకు చెబుతారా? చెప్పరుగా. వాళ్ళ ఇల్లు, వాళ్ళ స్వగ్రామం, వాళ్ళకి సంబంధించిన దానికి, లేకపోతే వాళ్ళు గతంలో పనిచేసిన కంపెనీల దగ్గరకు వెళ్తారు వాళ్ళు. నీకు నాకైతే చెప్పరు కదా.
సో ఓవరాల్ ఒక మాటలో pawan kalyan గారు నిన్న జరిగిన సభలో ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయన చెప్పాల్సింది చెబుతాడు, అంతకంటే ఏం చెబుతాం మనం?
మీరేం చెప్తారు నిన్న జరిగిన సభ ఉద్దేశించి?
ప్రారంభం కదా, అసలు ఏం దాంట్లో కార్యాచరణ రాకుండా అది మనం ఏం మాట్లాడతాం? ఇప్పుడు నిన్న జరిగింది, ఆ తర్వాత దాని గురించి ఏం పట్టించుకున్నాడు? కేంద్రానికి నివేదికలు ఇస్తాడా అంటే కేంద్రానికి ఇదిగో మేము అట్లా అనుకుంటున్నాము, మన ధర్మాలకు సంబంధించి, హిందూ ధర్మాలకు సంబంధించి, హిందూ దేవాలయాలకు సంబంధించి అన్యమతస్తుల వల్ల ఇబ్బంది లేకుండా హిందువులు మాత్రమే అక్కడ ఉండేటట్టుగా, వేరే వాడు వచ్చి ప్రచారం చేయకుండా చేసుకోవటానికి. రెండోది, నా హిందూ మతాన్ని నేను పునర అంటే అందరూ అటు వెళ్ళిన వాళ్ళని కూడా ఇటు తీసుకురావడానికి నేను కంకణబద్ధుడై ఉన్నాను. దీని దీనికి నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను అని చెప్పానంటే వాళ్ళు ఏం మాట్లాడతారో చూద్దాం. అప్పుడు దాకా ఇంకా సమయం సందర్భం లేకుండా పెళ్లి గాంగల్లోని పిల్లాడైతే పుట్టడుగా, పిల్లాడు పిల్లాడు సమయం సందర్భం కనీసం ఎమ్మెన్యే కార్యక్రమాలు జరుగుతున్నా కూడా తొమ్మిది నెలలు పది నెలలు ఆగాలి కదా, అంత తొందరపడితే ఎట్లా?
Okay sir, thank you.
Thank you.